హాయ్ హాయ్ అండి, welcome to rajisworld. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఇప్పుడు సీజన్, మంచి సీజన్ అండి. వాటికి ఏంటా అనుకుంటున్నారా? Sweet corn. ఈ స్వీట్ కార్న్ రుచికే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా హార్ట్కి. ఇంకా ఇంకా ఏంటంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా మన బ్లడ్లోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇంకా క్యాన్సర్ అలాంటివి రాకుండా దూరం చేస్తుంది అనమాట. ఇన్ని మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఇవన్నీ ఉన్న మంచి ఒక వజ్రాయుధం లాంటిదన్నమాట. అలాంటి స్వీట్ కార్న్తో ఎప్పుడు ఉడకబెట్టడం, లేకపోతే కొంచెం ఆయిల్ వేసి కొంచెం మనకి ఉప్పు కారం వేసేసుకొని మనకు బయట దొరుకుతాయి కూడా చూడండి, అలాంటి కాకుండా స్వీట్ కార్న్ పకోడీ చేసేసుకుందాం రండి. ఫస్ట్ అయితే నేను దీనికోసం, నేను చేసే క్వాంటిటీ కోసం 2 స్వీట్ కార్న్ మొత్తం గింజలన్నీ ఒలిసి పెట్టుకున్నానండి. దీంట్లో 3/4 మొత్తం మిక్సీ వేసేసుకున్నాము. ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నానండి. మిగతా 1/4 క్వాంటిటీ ఉన్న స్వీట్ కార్న్ కూడా దాంట్లో వేసేసుకొని, ఇప్పుడైతే ముందుగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఉంటే కొత్తిమీర, కరివేపాకు వేసేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేసుకున్నానండి. తర్వాత అయితే శనగపిండి ఒకటి ఒకటి ఒక 1.5 అనమాట. అంటే పెద్ద స్పూన్తో అయితే ఒకటి, చిన్న స్పూన్తో అయితే 2 అలా తీసుకేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ ఏం లేకుండా మనం 3/4 మిక్సీ వేసుకొని కన్సిస్టెన్సీ ఉంది కదా, దాంతో సరిపడా మనం ఇంకా వాటర్ ఏం వేసుకోకుండా చూడండి ఇలా చూపించిన విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బాల్స్ చేసేసుకుందాము. నేనైతే ఒక సైజ్ బాల్ చేసి చూపిస్తాను చూడండి. చూపించిన సైజులో నేను చూడండి చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తం చేసేసుకుందాం. చూడండి, నేనైతే ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఒక పక్క ఆయిల్ పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదా అని ఒక కొంచెం చిన్నది వేసి చూస్తాను. చూడండి, కరెక్ట్గా మనకి ఎగ్జాక్ట్గా ఎలా కాగాలో అలా కాగింది. మరీ వేడిగా ఉంటే లోపల పచ్చిగా ఉంటాయి కాబట్టి మీడియంగా కాగింది. ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేసేసుకున్నవి నేను 2 సార్లుగా వేసుకుంటానండి, ఎందుకంటే ఎక్కువగా ఉన్నాయి కదా. ఇవి వేసుకోగానే వెంటనే కదిలించకుండా ఒక 5 మినిట్స్ కాకుండా ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయండి, ఒక్క నిమిషం. చూడండి, అలా ఒక 5-6 నిమిషాలకి చూడండి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది కదా, చాలా మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఇంకెందుకండి, ఇంత మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక మనకి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని కొంచెం టమాటా కెచప్తో తింటుంటే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అంతే అండి, చాలా చాలా రుచికరము అండ్ ఆరోగ్యకరమైన స్వీట్ కార్న్ పకోడీ రెడీ. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.